Hello friends, welcome back to our channel. దేవాలయాల రాష్ట్రంగా పేరుగాంచిన తమిళనాడులోని కుంభకోణంలోని రామస్వామి దేవాలయానికి దక్షిణ అయోధ్య అని పేరు. ఆ దేవాలయంలోని మూల విరాట్టు విగ్రహాలే ఇందుకు కారణం. కుంభకోణంలోని 5 వైష్ణవ ఆలయాల్లో ముఖ్యంగా 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే మహామహం ఉత్సవంతో సంబంధమున్న దేవాలయాల్లో రామస్వామి దేవాలయం కూడా ఒకటి. ఆలయంలోని మండపంలో 62 స్తంభాలు ఉంటాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఈ స్తంభాలపై ఉన్న శిల్పాలు భారతీయ శిల్పకళకు అద్దం పడుతుండడంలో అతిశయోక్తి లేదు. ప్రదక్షిణ మార్గంలోని గోడ మీద 3 వరుసల్లో రామాయణంలోని ఘట్టాకు సంబంధించి 219 ఫోటోలను చూడవచ్చు. మొత్తం రామాయణ గాథను ఈ 219 చిత్రాల్లో చెప్పిన తీరును మెచ్చుకోకుండా ఉండలేం. కుంభకోణంలోని 5 వైష్ణవాలయాల్లో ముఖ్యంగా 12 ఏళ్లకు ఒకసారి వచ్చే మహామహం ఉత్సవంతో సంబంధం ఉన్న దేవాలయాల్లో రామస్వామి దేవాలయం కూడా ఒకటి. మిగిలినవి వరుసగా సారంగపాణి ఆలయం, చక్రపాణి ఆలయం, రాజగోపాలస్వామి ఆలయం, వరాహ పెరుమాల్ ఆలయం. రామస్వామి ఆలయాన్ని రఘునాయకుడు నిర్మించారు. తంజావూర్ రాజ్యాన్ని క్రీస్తు శకం 1614 నుంచి 40 వరకు పరిపాలించిన రఘునాయుడు గొప్ప రామభక్తుడు. ఆయన మంత్రి గోవింద దీక్షితార్ కూడా రాముడికి భక్తుడు. రాజు ఆదేశం మేరకు గోవింద దీక్షితార్ అన్ని తానే నిర్మించిన ఆలయమే రామస్వామి ఆలయం. రామభక్తుడైన రఘునాయకుడు ఆస్థాన విద్వాంసుల సూచన మేరకు కుంభకోణం పట్టణం మధ్యలో రామస్వామి ఆలయాన్ని నిర్మించారు. దాదాపు 400 ఏళ్ల క్రితం నిర్మించబడిన ఈ ఆలయాల్లోని విగ్రహాలు శాలిగ్రామశిలతో చేయబడినవి. ఒక్కొక్క విగ్రహం ఎత్తు 8 అడుగుల పైనే ఉంటూ భక్తులను ఆకర్షిస్తాయి. రాముడు, సీత ఒకే పీఠంపై ఉంటారు. ఒక పక్క శత్రుఘ్నుడు వీరికి చామ్రం వీస్తూ కనిపిస్తారు. మరోవైపు భరతుడు ఛత్రం పట్టుకుని నిలబడి ఉంటారు. లక్ష్మణుడు విల్లంబులు ధరించి వీరికి రక్షణ అన్నట్లుగా నిలబడిన పొజిషన్లో ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.